ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్యన అశ్వత్థామ నన్ను వదలట్లేదు. అశ్వత్థామ గారు మళ్ళీ పట్టుకున్నారు. ఇందాక వచ్చే ముందు కూడా ఎవరో మహానుభావులైన ఒకళ్ళిద్దరో ముగ్గురో నలుగురో కానీ అశ్వత్థామ చచ్చిపోయాడో చచ్చిపోయాడో ఆయన చిరంజీవి కాదో, చిరంజీవి అనే శబ్దం వరకు బతికున్నాడని అర్థం కాదనో వాయించేశారట. దాని మీద ఇదివరకు ఒకసారి ఆల్రెడీ ఒకసారి సందేహం తీర్చాం, సమాధానం చెప్పాం. ఇప్పుడు ఇంతకీ అశ్వత్థామ బతికున్నాడా చచ్చాడా చెప్పండి మీరు. బతికే ఉన్నాడని మీరు అన్నారు, కాదు చచ్చిపోయాడని గట్టి వాళ్ళు ఇద్దరు అంటున్నారట. అశ్వత్థామ బతికున్నట్టుగా ఏమిటి ఆధారం అంటారు వాళ్ళు. ఆ అన్నవాళ్ళు భాగవతానికి అపచారం చేశారు. ఈ ప్రపంచంలో దేనికైనా అపచారం చేస్తే ప్రాయశ్చిత్తం ఉంది. భాగవతం అనే గ్రంథం ఉంది కదా, దీనికి అపచారం చేస్తే ప్రాయశ్చిత్తం లేదు. మళ్ళీ భాగవతాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తే కొంతవరకు దానికి ప్రాయశ్చిత్తం అవుతుంది. కాబట్టి భాగవతానికి అపచారం అశ్వత్థామ మరణించాడు అని చెప్పడం. మీరంత గుండెల మీద చెయ్యి వేసుకుని ఎలా చెబుతున్నారు అని నన్ను అడగచ్చు మీరు. శ్రీమద్ భాగవతం అష్టమ స్కంధం ఒక్కసారి తెరవండి. ఎన్నో స్కంధం? భాగవతంలోకే వెళ్ళండి, ఇంకో చోటికి ఇంకో చోటికి వద్దు. ఎనిమిదో స్కంధంలోకి వెళ్ళండి. అధ్యాయం పదమూడు తీయండి. ఎన్నో అధ్యాయం? పదమూడు. అందులో పదిహేను పదహారు ఈ రెండు శ్లోకాలు చదవండి. గాలవో దీప్తిమాన్ రామో ద్రోణపుత్ర కృపస్తథా. మళ్ళీ చదువుతున్నాను. గాలవో దీప్తిమాన్ రామో ద్రోణపుత్ర కృప తథా ఋష్యశృంగ పితాస్మాకం భగవాన్ బాదరాయణ ఇమే సప్తర్షయస్తత్ర భవిష్యంతి స్వయోగతః యదానీం ఆసతే రాజన్ స్వే స్వ ఆశ్రమమండలే అని పదిహేను పదహారు శ్లోకాల్లో భాగవతంలో వేదవ్యాసుల వారు ఎనిమిదవ స్కంధంలో అష్టమ స్కంధంలో రాశారు. ఇప్పుడు ప్రస్తుతం వైవస్వత మనువు కాలం జరుగుతోంది, ఏడవ మనువు. ఈ ఏడవ మనువు వెళ్ళాక ఎనిమిదవ మనువు వస్తాడు. ఆయన పేరేమిటి? సూర్యసావర్ణి. ఛాయాదేవికి సూర్యుడికి పుట్టిన ఆయన సూర్యసావర్ణి మనువు. ఈ సూర్యసావర్ణి మనువు కాలంలో బలిచక్రవర్తి దేవేంద్రుడు అవుతాడు. ఆ సమయంలో సప్త ఋషులు ఎవరు? గాలవుడు. ఎవరెవరు వరుసగా? దీప్తిమాన్, తెలుగులో తత్సమంలో దీప్తిమంతుడు. ఆ తర్వాత రామః అంటే పరశురాముడు, ద్రోణపుత్రుడు, ద్రోణుడి కొడుకు ఎవరు? అశ్వత్థామ, కృపః కృపాచార్యుడు, ఋష్యశృంగుడనే మహర్షి. ఇంకా ఏడోవాడెవడు?
చెప్తున్నది ఎవరు? శుకుడు కనుక ఏమంటున్నాడు? అస్మాకం పిత అంటే మా నాన్నగారు, ఆయన పేరు భగవాన్ బాదరాయణ. కేవలం బాదరాయణుడు వ్యాసుడల్లా, భగవంతుడైన బాదరాయణుడు. ఈ వరుసగా మళ్ళీ ఇంకోసారి చూసుకుందాం. గాలవుడు, దీప్తిమంతుడు, పరశురాముడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, ఋష్యశృంగుడు, వేదవ్యాస భగవానుడు, ఈ ఏడుగురు ఎనిమిదవ మన్వంతరంలో సప్త ఋషులు అవుతారు. ఇప్పుడు ఎక్కడున్నారు అది చెబుతున్నాడు ఇప్పుడైనా. కొసమెరుపది, వాళ్ళు ఏదో సప్తఋషులు అవుతున్నారు, ఇప్పుడు చచ్చిపోయారు, చచ్చిపోయి సప్తఋషులు అవుతారు అని ఎవడైనా పిడివాదం చేస్తాడేమో అనే ఉద్దేశంతో పదహారో శ్లోకంలో ఏం చెప్పారు? ఇదానీం అంటే ఇప్పుడు, ఇదానీం అంటే ఏమిటి? ఇప్పుడు. వాళ్ళట స్వయోగత తమ యోగశక్తి వల్ల, ఏ శక్తి వల్ల? యోగశక్తి వల్ల, తమ తమ యోగశక్తి వల్ల వీళ్ళు తమ ఆశ్రమాలలో ఇప్పుడు ఉన్నారు అన్నాడు. ఇప్పుడు వాళ్ళు తమ యోగశక్తితో చావకుండా ఆశ్రమాల్లో సుస్పష్టంగా ఉన్నారు అని పదహారో శ్లోకంలో చెప్పాడు. ఇమే సప్తర్షయ తత్ర భవిష్యంతి స్వయోగత ఇదానీమాసతే రాజన్ స్వే స్వ ఆశ్రమ మండలే. వారంతా తమ దివ్య యోగ బలం వల్ల చావకుండా తమ ఆశ్రమాలలో ఉన్నారు. ఇంకెంతకంటే ఎవడు చెప్పగలడండి? వేదవ్యాసుల వారు రాసినటువంటి భాగవతంలో అష్టమ స్కంధంలో శుకుడంతటి వాడు పరీక్షిత్తుతో చెబుతూ తమ యోగ బలం వల్ల ఇప్పుడు అంటే ప్రస్తుతం వాళ్ళు తమ ఆశ్రమాల్లో ఉన్నారు. వాళ్ళ ఆశ్రమాలు హిమాలయాల్లో ఉన్నాయి. కొంతమంది ఆశ్రమాలు హిమాలయాల్లో ఉన్నాయి. ఎవరిది? బాదరాయణుడిది, వ్యాసుడిది, కృపాచార్యుడిది, ద్రోణపుత్రుడైనటువంటి అశ్వత్థామది. వీళ్ళు బదరీలో ఉన్నారు. ఋష్యశృంగుడు మాత్రం ఆయన నర్మదా నదీ తీరానికి వెళ్ళిపోయాడు. ఒక్క పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉన్నాడు, అదే సేతువు దగ్గర. ఇంకా మిగతా వాళ్ళు దీప్తిమంతుడు, గాలవుడు అనే ఈ ఇద్దరూ కూడా ప్రస్తుతానికి కౌశికీ నదీ తీరంలో ఉన్నారు. వారు తమ తమ ఆశ్రమాలలో యోగ బలంతో బతికే ఉన్నారు. వాళ్ళు ఆ తర్వాత సప్త ఋషులు అవుతారు అని వ్యాసుడు చెప్పాడు. మనం భాగవతాన్ని నమ్ముతున్నామా? ప్రమాణం ఏమిటి? భాగవతం అనే పురాణమే కదా పద్దెనిమిది పురాణాల్లో. ఆ పురాణంలో చెప్పారు శుభ్రంగా బతికున్నాడు ఆయన, తమ ఆశ్రమంలో ఉన్నారు వాళ్ళంతా ఏడుగురు కూడా భవిష్యత్తులో సప్త ఋషులు అవుతారని చెప్పారు. అయినా మేము నమ్మమంటే అది వాళ్ళ కర్మ. భాగవతంలో వ్యాసుడు రాసిన దాన్ని, శుకయోగీంద్రుడు పరీక్షిత్తుకు చెప్పిన దానిని నమ్మము, అశ్వత్థామ చచ్చిపోయాడు అంటే భాగవతాపచారం, సుఖాపచారం, వేదవ్యాసాపచారం, ఇన్ని అపచారాలు చేసిన వాళ్ళు అవుతున్నారు. మాబోటి నిరంతరం భాగవతం కోసం జీవితాన్ని అంకితం చేసినటువంటి వాళ్ళని విమర్శించి తద్వారా పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ వాక్యాలు ఉపసంహరించుకోండి.
వెంటనే అపరాధం చెప్పుకుని భాగవతాన్ని మళ్ళీ సప్తాహ దీక్షతో పారాయణ చేయండి. అప్పుడు పాప ప్రాయశ్చిత్తం అవుతుంది. లేదు వీటిని నమ్మమని పిడివాదం చేశారా ఎవరి కర్మాన్ని వాళ్ళు అనుభవిస్తారు. అందుకే ప్రహ్లాదుడు సప్తమ స్కంధంలో పొండొల్లని వారు కర్మపుంజము పాలై అన్నాడు. నా మాట నమ్మకపోతే మీ కర్మ పాలై పొండి, నాశనం అయిపోండి అన్నాడు ఆయన. ఈసారి ఇంకెప్పుడైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు పద్దెనిమిది పురాణములను క్షుణ్ణంగా చదివి ఇమ్మనండి. తొందరపడ్డం, అది లేదు ఇది లేదండం, పిచ్చివాగుడు వాగడం, ఆ వాగుడు వల్ల ప్రజల్లో కన్ఫ్యూషన్ రావడం, ఆ తర్వాత నువ్వు ఎంత గింజుకున్నా పాద్దాన్ని వెనక్కి తీసుకోలేవుగా, యూట్యూబ్లో ఉండిపోతుంది కదా అది. చేత కాదు, నీకేమి సంస్కృతం మీదో లేకపోతే పురాణాల మీదో పూర్తిగా కంఠస్థం చేసినటువంటి పట్టు లేదు, లేనప్పుడు ఎందుకు మాట్లాడడం?